నటి అంజలి చాలా ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మంచి మంచి సీరియల్స్లో అలాగే మూవీస్లో కూడా చిన్న చిన్న క్యారెక్టర్స్లో యాక్ట్ చేసింది. అంజలికి బాగా పేరు తీసుకొచ్చిన సీరియల్ అంటే మొగలి రేకులు, దేవత అనే చెప్పాలి. ఈ రెండు సీరియల్స్ని ఎప్పటికీ మర్చిపోలేము, తన పాత్రల్ని కూడా. ఇక అంజలి నటుడు పవన్ సంతోష్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత కొన్నాళ్ళు యాక్టింగ్ కెరీర్కి బ్రేక్ ఇచ్చేసి ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేసింది. మళ్ళీ తిరిగి సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ అయింది. అంజలి పవన్ దంపతులకి చందమామ అనే ఒక పాప ఉంది. చందమామ కూడా సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తన క్యూట్నెస్తో చందమామ అందరినీ ఫిదా చేస్తుంది. అంజలి త్వరలో తన రెండో బిడ్డకు జన్మనివ్వబోతోంది. రీసెంట్గానే సీమంతం వేడుకలు కూడా జరిగాయి. అంజలి మరికొద్ది రోజుల్లోనే తన సెకండ్ బేబీకి welcome చెప్పబోతుంది. అయితే ఇలాంటి మంచి సమయంలో అంజలి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అంజలి ఈ రోజు ఎమోషనల్ పోస్ట్ని చేశారు. అంజలి మదర్ లీలావతి గారు కూడా మనందరికీ సుపరిచితమే. తన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ ద్వారా అలాగే కొన్ని షోస్లో కూడా కనిపించారు. అయితే ఆమె రీసెంట్ టైం వరకు హెల్దీగానే కనిపించారు. ఏమైందో తెలియదు కానీ అంజలి మదర్ మరణించారట. తన తల్లితో ఉన్న ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, అమ్మ నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేనిది, నువ్వు ఇచ్చిన ప్రేమ, నీ చిరునవ్వు, నీ మాటలు ఇవన్నీ ఇక నాకు జ్ఞాపకాల్లోనే మిగిలిపోయాయి.
నీ
ఆశీస్సులు ఎప్పుడు వెలుగులా మా జీవితాలకు దారి చూపిస్తాయనుకుంటున్నానమ్మా, నీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ పోస్ట్ చేశారు. చాలామంది బుల్లితెర సెలబ్రిటీస్ ఫ్యాన్స్ అంతా కూడా ఏమైంది మీ మదర్, ఈ మధ్య కాలం వరకు బాగానే ఉన్నారు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంజలికి ఈ టైంలో దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని మనం కూడా కోరుకుందాము. లీలావతి గారి ఆత్మకు శాంతి చేకూరాలని.